తాజా అంశాన్ని చూస్తున్నాం. సునీత, షర్మిల, విజయమ్మలపై YCP సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి ద్వారా సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టించిన కేసులో కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని పోలీసులు సుదీర్ఘంగా ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, సుదీర్ఘ విచారణలో పోలీసులు ఏమైనా రాబట్టారా? అసభ్య పోస్టులపై ఏమైనా గుట్టు విప్పారా?
Venkatesh, Kadapa MP YS Avinash Reddy PA రాఘవరెడ్డిని దాదాపు 10 గంటల నుంచి పోలీసులు ప్రశ్నిస్తూనే ఉన్నారు. Kadapa cyber crime police station లో ఉదయం 10 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా రాఘవరెడ్డి విచారణ కొనసాగుతుంది. పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్, అదేవిధంగా అదనపు ఎస్పీ ప్రకాష్ రావు ఇద్దరు కూడా విడతల వారీగా రాఘవరెడ్డిని ప్రశ్నిస్తున్నారు. వర్రా రవీందర్ రెడ్డి అసభ్యక సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టినటువంటి వర్రా రవీందర్ రెడ్డి చేత సునీత, విజయమ్మ, షర్మిల పైన ఈ రాఘవరెడ్డి పోస్టులు పెట్టించారనేది కూడా రాఘవరెడ్డి పైన ప్రధానమైనటువంటి అభియోగం. ఈ ఏడాది జనవరిలో వరుసగా 5 పోస్టులు ఫేస్బుక్ లో వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టాడు. అయితే ఆ పోస్టులు పెట్టడానికి కంటెంట్ ఇచ్చింది మాత్రం రాఘవరెడ్డి అనేది కూడా ఈ వర్రా రవీందర్ రెడ్డి పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో స్పష్టం చేశారు. అయితే ఆ వర్రా రవీందర్ రెడ్డి వాంగ్మూలాన్ని పెట్టుకొని ఇవాళ పులివెందుల డిఎస్పీ రాఘవరెడ్డిని ఆ ఫేస్బుక్ పేజీలన్నింటినీ కూడా దాదాపు 5 పేజీలను ఆయన ముందు పెట్టి ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ఇలాంటి ఆ పోస్టులు మహిళల పైన పెట్టాల్సిన అవసరం వచ్చింది? అదేవిధంగా జగన్ కుటుంబ సభ్యులైనటువంటి సునీత, షర్మిల, విజయమ్మ పైన ఎందుకు ఇలాంటి పోస్టులు పెట్టడం వెనక ఉద్దేశం ఏంటి? మీరు పోస్టులు వర్రా చేత ఎందుకు పెట్టించాల్సిన అవసరం వచ్చింది? మీ వెనక ఎవరున్నారు? ఎవరి హస్తం ఉంది? ఎందుకు ఇలాంటి అసభ్యకరమైన ఈ జగన్ కుటుంబంలోని ఇలాంటి పోస్టులు కుటుంబ సభ్యులపైన ఇలాంటి మహిళల పైన పోస్టులు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని రాఘవరెడ్డిని ఆ పోస్టులు పెట్టి డిఎస్పీ మురళీనాయక్ పదే పదే ప్రశ్నించారు. దీనిపైన ఆయన కొన్ని పేర్లు కూడా నాకు సంబంధం లేదనే విధంగా కూడా కొన్ని దాటవేసే సమాధానాలు కూడా చెప్పినట్లు మనకు సమాచారం ఉంది. అయితే వీటన్నిటిపైన రాఘవరెడ్డి ఈ వర్రా రవీందర్ రెడ్డి చేతనే పెట్టించాల్సిన అవసరం ఏముంది? ఎన్నికల సమయంలో, సార్వత్రిక ఎన్నికల సమయంలో జనవరిలో వరుసగా ఇలాంటి పోస్టులు పెట్టడం ఒక ఉద్దేశం ఏంటనేది పదే పదే ప్రశ్నించినట్లు సమాచారం ఉంటుంది. ఈ కేసులో ప్రధానంగా ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రాఘవరెడ్డి, ఈ అవినాష్ రెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో రాఘవరెడ్డి గత నెల రోజుల నుంచి పరారీలో ఉన్నాడు. గత నెల 8వ తారీఖున వర్రా రవీందర్ రెడ్డి పైన పులివెందుల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైనప్పటి నుంచి అతను అజ్ఞాతంలోకి వెళ్లారు. ప్రస్తుతం ఇతను ముందస్తు బెయిల్ కోసం కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ నెల 12వ తేదీ వరకు రాఘవరెడ్డిని అరెస్టు చేయకూడదని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో నిన్న ఉన్న ఫలంగా నెల రోజుల తర్వాత ఖచ్చితంగా పులివెందులలో రాఘవరెడ్డి ప్రత్యక్షమయ్యారు. నిన్న రాత్రే అతనికి 41A నోటీసులు కూడా పులివెందుల డిఎస్పీ జారీ చేశారు. ఆ మేరకు ఇవాళ ఉదయం 10 గంటలకు కడప సైబర్ క్రైమ్ పిఎస్ కు రావాలని చెప్పడంతో ఖచ్చితంగా అతని న్యాయవాదులు, అదేవిధంగా పులివెందులకు చెందిన వైసీపీ అనుచరులందరూ కూడా పెద్ద ఎత్తున సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కు వచ్చారు. వారందరూ కూడా ప్రస్తుతం ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా విచారణ కొనసాగుతూనే ఉంది. రాఘవరెడ్డి పైన అనేక ప్రశ్నలు వేసి కూడా సమాధానాలు రాబట్టినట్లు మనకు సమాచారం ఉంటుంది. అయితే మరి కాసేపట్లో జిల్లా ఎస్పీ విద్యాసాగర్ కూడా ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో జరుగుతున్నటువంటి రాఘవరెడ్డి విచారణ ఎంతవరకు వచ్చింది ఏంటనే దానిపైన కూడా ఆయన పరిశీలించడానికి మరి కాసేపట్లో ఎస్పీ కూడా అక్కడికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. వెంకటేష్.
రైట్, ధన్యవాదాలు మురళి.